Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చే స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న ప్రభువా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, బలహీనులమైనా బుద్ధిహీనులమైనా అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు నాయన, మీ యొక్క కృపను బట్టే మేము ఇలా ఉన్నాము తండ్రి. అందుకు మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి, ఏ గాలి వీస్తే పొట్టు వల్ల రాలిపోయేటి వాళ్ళం తండ్రి, అట్టి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అలాగే మాలో ఉన్న బలహీనతలు మీ నామంలో తీసివేసి సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. నిత్యము అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు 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 అని ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాగ్దానం చేసి నెరవేర్చే దేవాతి దేవుడు మీరుండగా మేము ఎవరి మీద ఆధారపడలేం తండ్రి. మీ మీద ఆనుకుని ఉండే హృదయాలు మాకు ఇవ్వనైనా. మనుష్యులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాతి దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాది దేవుడు మీరేనైనా. మీ మీద ఆధారపడి మేము మేలులు పొందుకునే వారిగా ఉండాలి తండ్రి. మా జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుడు మీరు ఉన్నారు తండ్రి. మీ మీ తట్టు తిరగాలి తండ్రి. మా హృదయాలని మీ మీ పాదముల చెంత కుమ్మరించి ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. పరిశుద్ధ స్తోత్రంనైనా. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను, వాగ్దానం చేసిన వాడివి నమ్మదగిన వాడివినైనా. ఒక్క సెకను చాలు తండ్రి, ఒక్క సెకను మీరు చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ఉత్పత్తులు జరుగుతుంది మేము కన్నులారా చూచుచున్నాము తండ్రి. ఈ సమయం చూడక ఎంతో మంది ఆత్మలు నశించిపోతున్నారు తండ్రి. ఎంతో గొప్పవారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో మంచివారినైనా నశించిపోతున్నారు తండ్రి. అలాగే అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చోటును కాచి కాపాడి భద్రపరిచి మా జీవ గ్రంథంలో మా పేరించిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధురా స్తోత్రంనైనా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, బలమైన దేవుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. భూమికి ఆకాశం అధిపతి అయిన మహోన్నతుడు మీరైన, ఆకాశంని సింహాసనముగా భూమి మీ పాదపీఠంగా చేసి కూర్చున్న మహోన్నతుడు మీరేనా. సమస్త మెరిగిన వాడివి నేనే మీరేనైనా. మేము కోట్ స్తోత్రాలు స్తుతులు చెల్లించుచుండగా మీరు ఆసీనుడు కాండి నాయన యేసయ్య తండ్రి. మిమ్మల్ని స్తుతించాలి తండ్రి, ఘనపరచాలి తండ్రి, కీర్తించుకోవాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా మనోనేత్రాలు తెరవండి ప్రభా. పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ జ్ఞానంతో వివేకము కలిగి ప్రార్థించుకునే వారిగా ఉండాలి తండ్రి. స్తుతించాలి తండ్రి, ఘనపరచాలి తండ్రి. పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతకం ప్రార్థించాలి తండ్రి. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని సెలవిచ్చింది దేవాతి దేవుడు మీరేనైనా. బలులు అర్పించమనట్లేదు తండ్రి, వజ్ర వైడూర్యాలు మీరు అడగట్లేదు తండ్రి. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమన్నారు తండ్రి. అట్టి హృదయంతో ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. అలాగే ఉదయకాల సమయంలో ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా వారు రాకపోకలు ఎందు సహాయం దయచేయండి ప్రభా. సకాలంలో గృహం చేరే విధంగా ఒక దేవదూతను కావలకు ఉంచి వారిని సకాలంలో గృహము చేర్చి కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. క్షేమంగా మేము గృహం చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మళ్ళీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. కుటుంబం కట్టుబడిలో కుటుంబ ప్రార్థన ఎంతో మేలు చేస్తుంది తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య ఉంటాను సెలవిచ్చింది దేవా. ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి తండ్రి, మీ యొక్క మేలులు పొందుకుంటారో నాయన సహాయం దయచేయనైనా. సమస్త మెరిగింది దేవా. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమాధానం కలుగుతుంది తండ్రి. బిడ్డలు చెప్పిన మాట వినే హృదయం గలవారు అవుతారు తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. కుటుంబ ప్రార్థన ఎవ్వరు ఏ ఒక్కరూ మానకూడదు తండ్రి. అలాగే భార్య భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి వారిద్దరు కుటుంబం కట్టుబడిలో నిరంతరం శ్రమించేవారుగా ప్రార్థించుకునేవారుగా వారు ఉండాలి తండ్రి. అలాగే బిడ్డలు మీ తట్టు తిప్పాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. చిన్నప్పటి నుంచి మీ నామములో మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాల బిడ్డలకి నేర్పే విధంగా తల్లిదండ్రులుగా మాకు మాకు సహాయం దయచేయండి ప్రభు. మీ యొక్క పరిశుద్ధాత్మ బిడ్డల మీద కుమరించండి ప్రభు. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకుని యవ్వన కాలంలో కాడు మోయుట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎగ్జామ్స్ రాసి ఉన్నారు తండ్రి, ఫలితాల కోసం వేచి చూస్తున్నారు తండ్రి. ఆ ఫలితాల్లో కూడా మంచి ఫలితాలు వచ్చే విధంగా సహాయం దయచేయండి అయినా. అలాగే మీ మీద ఆనుకుని ఉన్నారు తండ్రి, వారు మీ గురించి ప్రార్థించుకుని మేళ్ళు పొందుకోవాలి తండ్రి. ఎంతోమంది యవ్వనస్తులు దారి తప్పిపోతున్నారు తండ్రి. అపవాది జీవితాలు అపవాదికి చోటిచ్చి మీ యందు విశ్వాసం కోల్పోయి మళ్ళీ మీ తట్టు తిరగలేని పరిస్థితుల్లో ఉంటున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుని మీ తట్టు తిప్పినైనా సహాయం దయచేయండి ప్రభా. అపవాది అగ్ని బాణముల నుండి వారిని కాచి కాపాడి భద్రపరిచినైనా సహాయం దయచేయనైనా సమస్త మెరిగిందేవా. అలాగే ఎంతోమంది వ్యసనాల బారి పడిపోతున్నారు తండ్రి. తాగుడు బానిస నుంచి విముక్తి చేయండి నాయన. ఒక్క సెకను చాలు తండ్రి, ఒక్క సెకను మీరు ముట్టినట్లయితే వారు హృదయాలు మార్చే దేవుడు నాయన. సహాయం దయచేయండి. మళ్ళీ ఎటువంటి వ్యసన బారిన పడిపోకుండా సహాయం దయచేయండి ప్రభా. అలాగే జూదంలో ఆడకుండా కూడా మీరే కాపుదల ఉంచండి ప్రభా. ఏసియా తండ్రి, కుటుంబాలే నశించిపోతున్నారు తండ్రి. జూదంలోని ఎంతోమంది బెట్టింగ్ యాప్స్ ఆడి ఎంతోమంది జీవితాలు కోల్పోతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క అనారోగ్య బారిన పడుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని బీపీలు, షుగర్లు, థైరాయిడ్, కిడ్నీ స్టోన్స్, కిడ్నీలో డై పాడైపోయి డయాలసిస్ చేయాలని ఎంతోమంది క్షోభకు గురవుతున్నారు తండ్రి. వారందరినీ ముట్టండి ప్రభా. ఒక్క సెకండ్ చాలు తండ్రి, ఒక్క సెకండ్ మీరు చేయి మీరు ముట్టినట్లయితే పూర్తి స్వస్థత ఆరోగ్యం వారికి వస్తుంది తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళు పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. వారు కూడా విశ్వాసంతో ప్రార్థించేవారుగా ఉండాలి తండ్రి. ఆవగించేంత విశ్వాసంతో ప్రార్థిస్తుంటే వారికి ఉన్న అవ అవసరతలని సకాలంలో తీరుస్తారు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. వారి మనోనేత్రాలు తెరవండి ప్రభా. వారిలో ఉన్న రాతి గుండెని తీసివేసి మాంసపు ముద్దను పెట్టండి ప్రభా. మీ తట్టు తిప్పండి ప్రభా. యేసయ్య తండ్రి, ఏ మేలులు పొందుకునేవారుగా మేము ఉండాలి తండ్రి. మీ యొక్క నామంకి అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి. లోక సంబంధమైన వాటితో మేము అతిశయపడకూడదు తండ్రి. ఎటువంటి గర్వము, అహంకారము, పగ, ద్వేషము, రాగద్వేషము లాంటి మా ఏ ఒక్క విశ్వాసి బిడ్డకి ఉండకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేసి క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. శాంతిని, సమాధానాన్ని మాకు కలగజేయండి ప్రభా. ఎవరు మా పట్ల ఎలా ప్రవర్తించినా ప్రవర్తన మీకు అప్పగించుకోవాలి తండ్రి. తీర్పు తీర్చడం మేము ఎవరం తండ్రి. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి పైకి లేవనెత్తి, ముఖ్యంగా రాత్రి కాల సమయంలో గాఢ నిద్ర కలగజేసి మీ చల్లని మెల్లని స్వరం వినిపించుకుని వినిపించి గ్రహించుకునే శక్తిని మాకు ఇస్తారు. మా ప్రియమైన యేసుక్రీస్తు నామం మీకు ఎంత బతిమలాడి వేడుకొంచున్న నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.